మమ్మీ, నువ్వు ఎప్పుడైనా మట్టి కుండలోనే పెరుగు తోడేస్తావు, అలానే మట్టి కుండల వాటరే తాగాలంటావు. టెక్నాలజీ మారింది కదా, ఇప్పుడు అందరూ గిన్నెలల్లో పెరుగు తోడేస్తున్నారు, అలానే ఫ్రిడ్జ్లో వాటర్ తాగుతున్నారు, ఎందుకు?
నువ్వు చెప్పింది కరెక్టే నాన్న. టెక్నాలజీ అయితే పెరిగింది. టెక్నాలజీ పెరిగిందని చెప్పేసి అనారోగ్యాన్ని అయితే కొని తెచ్చుకోలేము కదా. మనకి మట్టి పాత్రలు అనేటువంటివి న్యాచురల్గా తయారు చేస్తారు. మట్టిలో ఉండేటువంటి natural minerals, chemicals, calcium, magnesium, iron అనేటువంటివి మనకి ఈ మట్టి పాత్రతో పాటు మన శరీరంలోకి వెళ్తాయి అన్నమాట. అందుకే మట్టి పాత్రల్ని ఉపయోగించడం వల్ల మనకి హెల్దీ అనేటువంటిది వస్తుంది, ఆరోగ్యం అనేటువంటిది వస్తుంది అనమాట. అదే టెక్నాలజీ డెవలప్ అయిందని చెప్పేసి టెక్నాలజీ పరంగా ఫ్రిడ్జ్ వాటర్ తాగడము, ఫ్రిడ్జ్లో పెట్టుకొని తినడం వల్ల ఏమవుతుందంటే అది కూలింగ్ టెంపరేచర్ అనేటువంటిది డిఫరెన్సెస్ వచ్చి మన ఆరోగ్యం అనేటువంటిది పాడైపోతుంది అనమాట. ఎస్పెషల్లీ ఇంకా ఎండాకాలంలో కుండలో వాటర్ తాగడం వల్ల అది న్యాచురల్గా కూల్ చేస్తుంది కాబట్టి మన శరీరం అనేటువంటిది చల్లబడుతుంది. అదేవిధంగా మజ్జిగని కుండలో పెట్టుకొని తాగడం వల్ల కూడా శరీరం అనేటువంటిది కూల్ కూల్గా ఉంటుందన్నమాట. వడదెబ్బ తగలకుండా ఉంటుంది మనకి. ఇంకా ఎండాకాలంలో మనము దీంట్లో కొంచెం ఆనియన్స్ వేసేసుకొని నిల్వ చేసుకొని తాగడం వల్ల హెల్తీగా ఉంటుందన్నమాట. కరెక్టే కదా ఫ్రెండ్స్ నేను చెప్పింది అయితే? మీరు ఫాలో అవుతూ పిల్లలకి చెప్పడం వల్లనే కదా వాళ్ళకు కూడా తెలుస్తుంది దీనివల్ల ఉపయోగాలు ఏంటి అనేటువంటిది. మీరు తప్పకుండా ఫాలో అవ్వండి. చెప్పిన దాంతో మీరు ఏకీభవిస్తే ఒక లైక్ చేయండి. Thank you.